బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు. కోల్పోయిన నిధి పటం మిస్టరీ. ఒక రోజున తెలివైన గిల్లీ డిటెక్టివ్కు కొత్త మిస్టరీ పరిష్కరించాల్సింది వచ్చింది. అడవిలో అత్యంత బుద్ధిమంతుడైన బూడిదగూబ తన పురాతన నిధి పటం కోల్పోయింది. ఆ పటం అడవిలో ఒక దాచిన నిధిని కనుగొనడంలో సహాయపడుతుంది. పటము లేకుండా నిధిని కనుగొనడం ఎవరికీ సాధ్యం కాదు. గిల్లీ మొదట తాబేలు దగ్గరికి వెళ్లి విచారణ చేశాడు. తాబేలు గాలి పటాన్ని ఎగరగొట్టిందని చెప్పాడు. తరువాత కొయ్యలక్కతో మాట్లాడి పెద్ద తేనె చెట్టు వద్ద ఎగురుతున్న పటాన్ని చూసినట్లు చెప్పింది. గిల్లీ వెంటనే చెట్టెక్కి వెతకడం మొదలెట్టాడు. ఆ సమయంలో గిల్లీ ఒక కిలకిల మెరుపును చూశాడు. అది పటమే. ఒక చిన్న పక్షి దాన్ని తన గూటికి తీసుకువచ్చింది. గిల్లీ పటం విలువను వివరించడంతో పక్షి దానిని తిరిగి ఇచ్చింది. గూబ చాలా సంతోషపడింది. అడవి జంతువులందరూ కలిసి నిధి అన్వేషణను మొదలుపెట్టారు. గిల్లీ డిటెక్టివ్కి ధన్యవాదాలు, మిస్టరీను పరిష్కరించింది.